పిల్లల్లో ఉన్నటువంటి ఇప్పుడు పిల్లల్లో వస్తున్నటువంటి మార్పులు కానీ, తర్వాత టీనేజ్లో వస్తున్నటువంటి మార్పులు కానీ, తర్వాత ఫ్యామిలీ భార్యాభర్తల మధ్య సమస్యల్లో వస్తున్నటువంటి సమస్యలు కానీ, ఈ మూడింటి గురించి డిస్కస్ చేద్దాం మేడం. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చిన్నపిల్లలు చాలా ఎక్కువగా, అంటే వయసుతో తారతమ్యం లేకుండానే చాలా చిన్నపిల్లలు ఫోన్లకి ఎడిక్ట్ అయిపోవటం, ఫోన్లోనే చూస్తూ ఉండటం, పెంపకంలో తల్లిదండ్రుల యొక్క పాత్ర అంతగా లేకపోవటం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది మేడం ఈ పరిస్థితులు?
నేటి సమాజంలో బాల్యం బలైపోతుందమ్మా. ఎందుకంటే పూర్వం వాళ్ళు అమ్మమ్మ, తాతయ్య, నానమ్మలు ప్లస్ అత్తయ్య, పిన్నులతోటి ఎక్కువ స్పెండ్ చేసేవారు. అప్పుడు తల్లిదండ్రులు ఏం పెంచలే, మేము పెంచేసాం అనుకుంటారు, ఏం కాదు, వాళ్ళే పెంచారు.
అమ్మమ్మలు నానమ్మలే
చుట్టూ ఉండే అట్మాస్ఫియరు, చుట్టూ ఉండే బంధువులు, లేకపోతే చుట్టూ ఉండే నైబర్సే పెంచారు. తల్లిదండ్రుల పాత్ర ఏంటంటే ఇంట్లో తల్లి అయితే పని చేసి పెట్టానా లేదా, తండ్రి నేను సంపాదించానా లేదా అని చూసుకునేవాడు. మిగిలిన వాళ్ళందరూ షేర్ చేసుకునేవారు, అది షేర్ చేసుకునేవారు.
పిల్లల సంరక్షణ,
కాబట్టి హ్యాపీగా గడిచిపోయేది. అంటే అప్పట్లో ఒక మంచి ఏంటి ఒక చెడు ఏంటి అనేది వాడు చూడటం ద్వారా నేర్చుకునేవారు.
అవును,
ప్రతి అంటే అక్కడ ఇంట్లో గొడవలైనా ఒక తాతయ్యో లేకపోతే అమ్మమ్మో లేకపోతే నానమ్మో సర్ది చెప్పటం అది ఉండేది.
సర్ది చెప్పేవాళ్ళు,
కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే అటు తాత లేకపోతే నానమ్మ, అమ్మమ్మ ప్లస్ పిన్ని, బాబాయి, ఈ పాత్రలన్నీ తల్లి తండ్రి పోషించాలి.
అవును
కానీ అది పోషిస్తున్నారా అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనం ఎదుగుతున్న క్రమంలో ఆర్థిక సమస్య అనేది చాలా బలంగా ఉంది.
అవును.
ఎందుకంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఒక పదివేలు వస్తే ఒక ఫ్యామిలీ గడిచిపోయేది. కానీ ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ వస్తే కానీ గడవట్లేదు. అటు పిల్లల స్కూలు ఫీజులు ప్లస్ ఇటు రెంట్లు, వీళ్ళు ఎంత కాదనుకున్నా వాళ్ళు గడవడానికి అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది.
ఈ పెట్రోల్ ఖర్చు కానివ్వండి, ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, అవును
కానీ ఈ తల్లి తండ్రి ఈ బాధ్యతలన్నీ నెరవేరుస్తున్నారా అంటే అది కష్టమైపోతుంది. ఎందుకంటే ఇద్దరూ కష్టపడాలి, బట్ అవసరమే, కష్టపడడం అనేది అవసరమే. కానీ ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే ఆ పిల్లలు పుడుతున్న క్రమంలో అసలు తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు, వాళ్ళతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నారు అనేది మనం చూసుకోవాలి.
అవును
ఫస్ట్ చేసే మొట్టమొదటి తప్పు ఏంటంటే పిల్లలకి అంటున్నారు కాదని అనట్లా, అవసరము,
అవును
పెళ్లి చేసుకుంటున్నారు, పిల్లల్ని కంటున్నారు. కానీ వాళ్ళు పెంచే క్రమంలో ఇంకొకరు ఎవరైనా సలహా ఇస్తే యాక్సెప్ట్ చేయట్లేదు. కనీసం పిల్లలు ఎదుగుతున్న క్రమంలో వాళ్ళకి ఏం కావాలి, ఏంటి అసలు వాళ్ళ భావాలు ఎలా ఉన్నాయి, ఆ బాల్యంలో ఎలా ఉంటుందంటే ప్రతిది వాళ్ళ నవ్వు కూడా మనకి తెలుస్తుంది. వాళ్ళు ఏదన్నా టచ్ చేసినా ఏం కావాలనేది తెలిసిపోయేది. కానీ ఇప్పుడు తల్లిదండ్రులకి ఏం తెలియట్లా.
అవును,
వాళ్ళు ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నాడని గంగోలు పెడుతున్నారు తప్పించి అసలు ఏమీ తెలియట్లేదు.
ఆడించటమో తెలియదు
అటు తండ్రికి తెలియట్లే, తల్లికి తెలియట్లే.
మేడం.
బట్ ఎందుకు అంటే అసలు పిల్లలు పెంచే విధానంలో ఒక ఐడియా అనేది వీళ్ళకి ఉండటం లేదు. ఇంతకుముందు ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళ పెద్దవాళ్ళతో షేర్ చేసుకునేవారు, ప్రతిదీ అడిగేవారు, వాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఎలా అయిపోయారంటే అవి వాళ్ళని అడిగేది ఏంటి, నేను పెంచగలను కదా అనే వేలో వెళ్ళిపోతున్నారు.
అవును
దాంతో ఏంటంటే ఆ పెంచే క్రమంలో అసలు వాళ్ళ హావభావాలను కానీ, వాళ్ళ ప్రవర్తనను కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ తల్లిదండ్రులు పట్టించుకుంటున్నారంటే పట్టించుకోవట్లే. వీళ్ళు ఏమనుకుంటున్నారు ఆ విధంగానే పెంచుతున్నారు.
అవును,
జనరల్గా ఎలా ఉండేదంటే పుట్టగానే బేబీని చూడగానే ఏమని ఎవరంటారు, వీడు తాతలా ఉన్నాడు, వీళ్ళ అమ్మమ్మలా ఉన్నాడు, వీడు నాన్నలా ఉన్నాడు అనే పోలికలు పోల్చేసేవారు.
పోల్చేవాళ్ళు. అవును
పోలుస్తున్న క్రమంలో అది సైడ్ అయిపోయాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక తల్లికేమో డాక్టర్ కావాలని ఉంది పిల్లవాడు, తండ్రికేమో ఇంజనీర్ కావాలని ఉంది. ఆ చిన్నతనంలోనే వాళ్ళు అది నోరు పోసేస్తున్నారు.
అవును
వీడు డాక్టర్ కావాలి, ఎవరే నువ్వు డాక్టరా డాక్టరా, ఇది చూడాలా, అది చేయాలి, ఇది చేయాలని అప్పుడే నోరు పోసేస్తున్నారు. అంటే వాడిని వాడిలా కాకుండా వీళ్ళు అనుకున్న వేలో వాడి మీద ఇంజెక్ట్ చేస్తున్నారు.
అవును
ఎప్పుడైతే అలా ఇంజెక్ట్ చేస్తున్నారో ఆటోమేటిక్గా పాపం వాడు ఎదుగుతున్న క్రమంలో ఇలా ఉండాలా, అలా ఉండాలా, ఏం చేయాలని డైలమాలోకి వెళ్ళిపోతాడు.
అవును. అదొక్కటే కాదు మేడం, యాక్చువల్గా ఏంటంటే మా చెల్లి చెల్లికి సపోజ్ ఒక కూతురు పుట్టింది అంటే, లేదా బిడ్డ పుట్టింది అంటే, అన్నకు వచ్చేసి కొడుకు పుట్టిందంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాల్సిందే, వీళ్ళిద్దరూ నీ భార్య కాబోయే భార్య ఏమే అనేటువంటిది కూడా అప్పుడే సంబంధాలు కలిపేసే పరిస్థితిగా చెప్పేవాళ్ళు.
అది పూర్వం ఉండేదమ్మా, ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎందుకు అంటే అంటే ఎదుగుతున్న క్రమంలో మేనరికం చేస్తే సమస్యలు వస్తాయనే వేలో అసలు లేదు. మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది. ఎందుకంటే ఆ సమస్యలు పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అంటే ఎందుకు వచ్చిన సమస్యలు, ఈ జబ్బులు మనం తెచ్చుకోవాలని చెప్పేసి మ్యాక్సిమం వదిలేశారు.
అవును,
అంటే ఇంతకుముందు అది ఎందుకు చేసేవారంటే ఆస్తులు ఎక్కడికి వెళ్ళకూడదు, మన ఇంట్లోనే మన కుటుంబంలోనే ఉండాలి అనే ఉద్దేశంతో అప్పట్లో అలా చేసేవారు. కానీ ఆ సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు అది తగ్గిపోయింది. కానీ ఎదుగుతున్న క్రమంలో ఏంటంటే ఒక మంచి సంబంధం చూసి చేయాలి అనే ఆలోచనతో బయటికి వెళ్తున్నారు. అంటే ఇంతకుముందు ఏంటంటే పది తరాలు చూసేవారు, కానీ ఇప్పుడు ఒక్క తరాన్ని చూడడం కూడా కష్టమైపోతుంది.
అదే అటేడు తరాలు ఇటేడు తరాలు అని.
కాబట్టి ఇది కష్టమైపోతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వ్యక్తిత్వాన్ని చూసి చెయ్యాలి అనే ఆలోచన రావట్లేదు, కానీ డబ్బు చూసి చేయాలనే ఆలోచన పెరిగిపోయింది. అందుకే డబ్బుకు తగిన విధంగా పిల్లల్ని కూడా వ్యాపార వస్తువులుగానే పెంచుతున్నారు తప్పించి అరే వీడికి మంచి జ్ఞానాన్ని అందిద్దామనే ఆలోచన ఏ పేరెంట్స్కి లేదు. అలానే అందరినీ నన్ను కొంతమంది బాగానే ఉన్నారు. ఒకసారి నా దగ్గరకు ఒక కేసు వచ్చింది.
మేడం
వాడు చదివేది ఫోర్త్ క్లాస్. ఒక టైం టేబుల్ పెట్టేసింది వాడికి. ఈ మార్నింగ్ లేవాలి, ఈ టైంకి లేవాలి, ఈ టైంకి చదవాలి, ఈ టైంకి తినాలి, ఈ టైం పడుకోవాలి, ఈ టైంకి టీవీ చూడాలి, ఈ టైంకి సెల్ ఫోన్ చూసుకోవాలి, అంతే. ఒక సిస్టమేటిక్. ఆ సిస్టమేటిక్ ఎప్పుడైనా తప్పాడు అంటే వాడికి ఇంకా అయిపోయాడు. అంతలాగా వాడిని అంటే ఆ వయసులో అంత అవసరమా అనేది పేరెంట్స్ ఆలోచించాలి.
రిస్ట్రిక్ట్ చేసినట్టు.
ఎందుకంటే అవసరం లేదు. మనం పూర్వం ఒకసారి వెనక్కి వెళ్తే ఎలా చదువుకున్నాం, అప్పటి చదువు ఇప్పుడు ఉంది, కానీ ఇప్పుడు ఇంకా అరచేతిలోకి వచ్చేసింది నాలెడ్జ్.
అవును అవును
దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని ఏం చేస్తే ఎలా ఉంటుందని పిల్లలకి చెప్పాలి. అంటే ఇదే టైం అని ఒక అతి క్రమశిక్షణతో పిల్లల్ని పెంచితే మటుకు వాళ్ళు మనకు తెలియకుండానే ఈ చెడు అలవాట్ల వైపుకు వెళ్ళిపోవడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. అరే వాడు చెడిపోయాడే, లేకపోతే మద్యానికి అలవాటు పడ్డాడే, సిగరెట్స్ తాగుతున్నాడే, డ్రగ్స్కి అలవాటు పడ్డాడే అంటే ఎందుకు అలవాటు పడ్డావు? ఇప్పుడైతే ఒక సిస్టమేటిక్, అంటే సిస్టమేటిక్గా అనేది నేను తప్పనను, కానీ అతిగా ఆ చిన్న వయసులోనే ఆ చిన్న వయసులోనే చేయటంతో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఒక రకమైన నెగిటివిజం అనేది పెరిగిపోతుంది.
ఓ బంధించినట్టు.
ఎప్పుడైతే అలా పెరిగిందో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాడికి చూసింది చేయింది వాడికి నేర్చుకోవాలనుకుంది నేర్చుకోవట్లా. అటు టీచర్ చెప్పిందే ఎలా ఉంటుందంటే, ఒకసారి ఒక అబ్బాయి వచ్చాడు, వాడికి ఏం చెప్పినా టీచరు ఇంపోజిషన్ ఇచ్చేస్తుంది, పాప రాసేస్తున్నాడు, మళ్ళీ ఎగ్జామ్లో రాయట్లా. అలా ఎన్ని నోట్సులు రాశాడో నేను అబ్జర్వ్ చేస్తే వాడికి అది అసలు ఇంట్రెస్ట్ లేదు. ఆ టీచర్ ఎప్పుడు చూసినా సరే ఏ చిన్న తప్పు రాసినా వెయ్యి సార్లు ఇంపోజిషన్ ఇచ్చేది. వాడికి విసుగొచ్చి ఆహా రాసేసానా అయిపోయింది, వెరీ గుడ్ అయిపోయింది, ఇంకా తర్వాత లేదు.
అంతే, ఎక్కడితో క్లోజ్.
అలాగే పిల్ల పేరెంట్స్ కూడా చాలామంది ఏంటంటే చదివించేస్తారు, అప్పచెప్పి అమ్మయ్య బిడ్డ అప్పచెప్పేసాడు బాబు అని పడుకుంటారు. కానీ వెళ్ళి మర్నాడు క్లాస్లో చెప్పడం అంటే వాడికి ఇంట్రెస్ట్ ఉందా లేదా, వాడు చదివింది అర్థం చేసుకుంటున్నాడా లేదా అనేది చూడట్లేదు. ఒక జ్ఞానాన్ని మనం నూరిపోస్తున్నా తప్పించి వాడు అర్థమయ్యే విధంగా చేసేలా చేయట్లేదు. అటు టీచర్స్ చేయట్లేదు, ఇటు పేరెంట్స్ చేయట్లేదు. ఎలా ఉందంటే స్కూల్స్లో మనం అబ్జర్వ్ చేస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉంటారు, కానీ ప్రైవేట్ స్కూల్స్లో ఏంటంటే అంటే కొన్ని స్కూల్స్లో అసలు వాళ్ళు ఫెయిల్ అయిపోయిన వాళ్ళే ఉంటారు.
అవును.
డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళ లేకపోతే పీజీ ఫెయిల్ అయిన వాళ్ళే ఉంటారు. అసలు ట్రైనింగ్ ఉండదు, వాళ్ళు బట్టి పట్టించేస్తారు. ఇప్పుడు ఎలా ఉండదంటే మా చిన్నప్పుడు ఒక లెసన్ చదివి క్వశ్చన్స్ ఇచ్చేవారు టీచర్స్, ఎవరో ఈ క్వశ్చన్స్ రేపు రాసుకురండి ఒకటో రెండో ఇచ్చేవారు. అవి మన్నాడు పాపం లెసన్ అంతా చదివి మేము అర్థం చేసుకొని అర్థం కాకపోతే వదిలేసేవాళ్ళం, టీచర్ చెప్పేది. కానీ ఇప్పుడు అలా లేదు, క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చేస్తున్నా ఇది బట్టి బట్టి వచ్చేయండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసాడు, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసింది వాడికి. మర్నాడు అడిగితే ఏమో నాకు తెలియదు నేను రాయలేదని.
ఇక సృజనాత్మకత ఎక్కడది మేడం?
ఆ క్రియేటివిటీ అనేది చచ్చిపోయింది.
అవును.
అంటే ఒక గదిలో బంధించేసి వాడికి నోరు పోస్తున్నాం అంతే. పూర్వం ఎలా ఉండేది, మునులు అది ఒక చెట్టు కింద కూర్చొని చక్కగా బోధించేవారు, హ్యాపీగా ఆడుకునేవారు, ఆడుతూ చదువుకునేవారు, ఒక పాటలా చదువుకునేవారు. ఇప్పుడు అదేం లేదు, వాడు చదివాడు, అప్పచెప్పేశాడు, రాసేసాడు, అయిపోయింది అంతే. ఎప్పుడైతే అలా చేసామో ఆటోమేటిక్గా వాడు ఒక లక్ష రూపాయలు సంపాదించిన లేకపోతే కొన్ని కోట్లు సంపాదించినవ్వండి, కానీ వాడికి జ్ఞానం ఉండదు.